అందరికీ నమస్కారం అండి. రేపు విజయ ఏకాదశి వ్రతం సందర్భంగా ఈ విజయ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని విజయ ఏకాదశి అని అంటారు. ఈ పవిత్రమైన రోజు శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ విజయ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల శత్రువుపై విజయం సాధించి ప్రతి పనిలోనూ విజయం చేకూరుతుందని చెబుతారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించి ఉపవాసం ఉండడం వల్ల మరణాంతరం మోక్షం లభించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని చెబుతారు. పురాణాల ప్రకారం శ్రీరాముడు సాగర తీరంలో లంకను దాటేందుకు సిద్ధమవుతున్నప్పుడు ఆ సమయంలో వాక్యల్ల మహర్షి శ్రీరాముడికి విజయ ఏకాదశి నిర్వహించమని చెప్పి ఆ మహర్షి చెప్పిన నియమాల ప్రకారం శ్రీరామచంద్రుడు ఈ వ్రతాన్ని పూర్తి చేసి ఆ సాగరాన్ని దాటాలనే పథకంలో విజయవంతం కావడంతో తను రావణుని కూడా జయించగలుగుతాడు. అందుకే విజయ ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. విజయ ఏకాదశి రోజున మహావిష్ణువుకు పూజ చేసే సమయంలో ఓం నమో నారాయణాయ, ఓం నారాయణాయ లక్ష్మీ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే ఎంతో శుభదాయకమని చెబుతారు. అదేవిధంగా ఓం సీతాపతియే రామ రామాయ నమః అనే మంత్రాన్ని కూడా జపించొచ్చు. అదేవిధంగా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని కూడా జపించొచ్చు. పూర్వం ద్వాపర యుగంలో ధర్మరాజుకు యుధిష్ఠిరునకు మాఘమాసంలో వచ్చే ఏకాదశి ప్రాముఖ్యత తెలుసుకోవాలనే ఆసక్తి కలిగింది. ఆ సమయంలో శ్రీకృష్ణుని ఏకాదశి కథ చెప్పమని అడిగాడు. రావణుడు సీతాదేవిని ఎత్తుకెళ్లి లంకలో ఉంచినప్పుడు తనతో యుద్ధం చేసేందుకు సుగ్రీవుడు సైన్యంతో పాటు లంకకు బయలుదేరుతున్నాడు. అప్పుడు లంకకు వెళ్లాలంటే మధ్యలో ఉండే సముద్రాన్ని దాటాలి. అయితే వానర సైన్యానికి అది చాలా కష్టంగా మారుతుంది. అప్పుడు రాముడు ఈ సమస్యను పరిష్కరించాలని నిర్ణయించుకుంటాడు. ఆ సమయంలోనే సాగర తీరంలో ఓ మహర్షి వచ్చి మీరంతా ఏకాదశి ఉపవాస వ్రతం ఆచరించడం వల్ల సాగరాన్ని దాటవచ్చని చెబుతాడు. తన మాట ప్రకారం రాముడితో పాటు వానరులు మొత్తం మాఘమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి నాడు ఉపవాసం చేయడంతో పాటు రామసేతును నిర్మించి సాగరం మీదుగా రాముడు లంక చేరుకుని రావణుణ్ణి సంహరించినట్లు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కనుక ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ విజయ ఏకాదశి రోజున ధూపదీప నైవేద్యాలతో శ్రీ మహావిష్ణువును లక్ష్మీ సమేతంగా పూజించి ఆ దేవదేవుడి యొక్క కృప అందరి మీద కలగాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, గోవింద హరి గోవింద.